కార్ యాక్సిడెంటా? రేపు పెళ్లి పెట్టుకుని ఇవాళ నువ్వు కార్ యాక్సిడెంట్ చేసావంటే ఎంత అప్రతిష్ట. ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవాల్సిన పెళ్లి పీటల మీద కాదు, కటకటాల వెనకాల. నువ్వు వెళ్ళి పైకి. డ్రైవర్ వచ్చాడో లేదో. కొండయా, కొండయా, ఎవరు అయ్యా నువ్వు?
మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని.
మా అమ్మాయే కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం?
నాతో పాటు మరో 15 మంది చూశారు, వాళ్ళని తీసుకొస్తాను.
బాబా, లోపల కూర్చొని మాట్లాడుకుందాం. బాబు, రేపే మా అమ్మాయి పెళ్లి. ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని
అందుకని
ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని.
దొరికితే చెయ్యన్నారు వాడిని ఎత్తినేసి వాడికి అన్యాయం చేద్దామనా?
అన్యాయం చేయను బాబు, వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను. అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నేను భరిస్తాను.
నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొణిదెల రాజారాం అనే ఈ ముద్దాయికి IPC section 348 క్రింద 6 నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది.
సూపరింటెండెంట్ గారు పిలుస్తున్నారు.
సార్ మీరా?
నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేనెంతో సిగ్గుపడుతున్నాను.
నేనేం త్యాగం చేసి జైలుకి రాలేదు సార్. మీ దగ్గర 25,000 పుచ్చుకున్నాను.
నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావో అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నిన్ను నేను ఖైదీలా చూడటం లేదు, నా గురువుగా చూస్తున్నాను. గురువుగారు,
గురువుగారా, చిన్నవాణ్ణి నన్ను మీరు
ఏ చిన్న పెద్ద ఏమీ లేదు, నేను ఆ నిర్ణయానికి వచ్చానంతే. పదండి గురుగారు. గురుగారు, ఇదిగో తాళం చెప్పు.
ఇదేంటి నాకిస్తారు?
ఇది మీ ఇల్లు అని చెప్పాను కదా, మీ ఇంటి తాళం మీ దగ్గర ఉంటుంది, మరెవరి దగ్గర ఉంటుంది?
అయితే మాత్రం
మీరేం మాట్లాడుకోండి, మీకు కాబట్టి ఇస్తాను కానీ మరింకెవరికైనా ఇస్తానంటే ఇదిగో ఉంటుంది.
నా ఖైదీ ఎక్కడా?
మీ ఖైదా? ఎవరా ఖైదీ?
ఖైదీ నంబర్ 786 యాక్సిడెంట్ చేసి వచ్చాడు చూడు, ఆ ఖైదీ.
ఆ గురువు గారా?
ఆ గురువు గారే.
ఇంతకీ మీరు ఎవరు?
నేను గురువిణ్ణి.
గురువునా? అంటే
ఎలా చెప్పేది? నేను మీ గురువు గారి జీవిత ఖైదీ.
అయ్య బాబు, నమస్కారం అండి, రండి కూర్చోండి.
What is this nuisance? ఎవరి అమ్మాయి?
మన గురువు గారి వైపు గారు గురువుని.
నమస్కారం బాబాయ్ గారు.
ఆశీర్వాదం అమ్మా. గురువు గారిని చూడాలి వచ్చావా? అయితే గురుగారి దగ్గర స్వయంగా తీసుకెళ్తాను. రామ్మా, రామ్మా.
జిందాబాద్ బాబాయ్ గారు.
ఆహా, సీతాకోక చిలుకల్లాగా చిలకా గోరింకల్లాగా ఎలా మిలమిలా మిరిసిపోతున్నారు గురువుగారు.